ఈరోజు ఆత్మీయులు మనంద చాలామందికి పితృ సమానులు ప్రొఫెసర్ శ్రీనివాస్ రెడ్డి గారి ఆత్మీయ వీడుకోల్లో మాట్లాడే అవకాశం కల్పించిన వేదిక వేదికకు గౌరవ పెద్దలు మధుసూదనాచారి గారికి, గౌరవ పెద్దలు మన అభిమాన నాయకులు అన్న హరీష్ అన్న గారికి, గౌరవ పెద్దలు ప్రొఫెసర్ శ్రీనివాస్ రెడ్డి గారికి, వారి సతీమణికి, వారి పిల్లలకు, అలాగే వేదిక మీద ఉన్న పెద్దలకు, మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారం. నేను రెండు వేల పదమూడులో టీఆర్ఎస్ పార్టీ, ఆ రోజు టీఆర్ఎస్ పార్టీలో kcr గారి గారి నాయకత్వంలో ఎమ్మెల్యేగా చేరినప్పుడు అన్నట్టే మొదటిగా ప్రొఫెసర్ శ్రీనివాస్ రెడ్డి గారి దగ్గర సభ్యత్వం తీసుకోమంటే, నువ్వు నాకు చాలా రోజులుగా తెలుసమ్మా, మీ ప్రాంతంలో వరంగల్ జిల్లా బిడ్డవు, నేను అక్కడ బిడ్డనే, నేను ఉద్యోగరీత్యా మహబూబాద్ వరంగల్లో చాలా రోజులు పనిచేశాను, నేను గమనిస్తున్నాను, చూస్తా ఉన్నాను, తప్పకుండా kcr గారిని నమ్ముకొని వస్తే నీకు మంచి భవిష్యత్తు ఉంటుంది అని చెప్పి ఆ రోజు గైడ్ చేసిన తర్వాత పార్టీ పరంగా ఏ ఇదున్నా వారినే సంప్రదించడం, వారికే ఫోన్ చేయడం, వారిని కలుసుకుంటే నిజంగా ఎంత గొప్ప సంతృప్తినిచ్చేవారంటే అవకాశాలు వచ్చినా రాకున్నా మరి తప్పకుండా మీకు వస్తుంది అని ఎవరికి వాళ్లకు నచ్చ చెప్తూ ఒక పెద్దన్న పాత్ర, ఒక తండ్రి పాత్ర పోషించి సునీతక్క అన్నట్టు ప్రత్యేకంగా ఆడపిల్లల పట్ల ఒక ప్రత్యేకమైన గౌరవంతో, నేను అనుకుంటా వారికి ఆడపిల్ల ఉండటం, లేకపోతే telangana సంస్కృతి అది కావడం, లేకపోతే మన నాయకుడు మహిళలకు ఇచ్చే గౌరవం కావచ్చు, గుర్తింపు కావచ్చు, అవన్నీ చూసి నిజంగా చాలా సంతోషం అనిపించేది. వారు ఎమ్మెల్సీగా ఉంటూ మేమందరం, నేను, దయాకర్ రావు గారు, మేమందరం వారి ప్రోటోకాల్ ప్రకారం వరంగల్ జిల్లాలో ఏదైనా కార్యక్రమం వస్తే పార్టీ కార్యక్రమాలతో పాటు వాటికి కూడా తప్పకుండా అటెండ్ అయ్యేవారు. నన్ను అడిగేవారు, అమ్మ వరంగల్ ఏదైనా కార్యక్రమం ఉంటే తప్పకుండా నాకు చెప్పమని. సరే, ఎందుకు మీరు పార్టీ ఆఫీసులోనే పనిచేస్తారు కదా అంటే, లేదు లేదు, నేను ఎమ్మెల్సీగా వస్తే ఈ ప్రాంతం నుంచి పుట్టి పెరిగిన బిడ్డను కాబట్టి నా ద్వారా ఈ ప్రాంత సమస్య ఏదైనా ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి దాన్ని పరిష్కరించి ఇక్కడేమైనా మేలు జరిగే అవకాశం ఉంటే అది నాకు చాలా తృప్తిని ఇస్తుంది, అందుకనే నేను వస్తున్నా అని చెప్పి వారి ఆలోచనలు మరి అక్కడ అందరితో పంచుకునే మరి ఒక గొప్ప సంస్కృతి వారు మాకు చూపెట్టడం, వారిని చూసి నేనే కాదు మనం అందరం కూడా చాలా నేర్చుకున్నాం. వారి గురించి ఎన్ని చెప్పినా నిజంగా చాలా తక్కువ. నిజంగా వారు లేని లోటు మనకు ఇబ్బంది కలిగించిన, వారు ఇరవై ఐదేళ్లుగా పార్టీకి చేస్తున్న సేవ, నాయకుడికి అందించిన తోడ్పాటు నిజంగా మరవలేంది. ఆ స్థానాన్ని గౌరవ పెద్దలు రావుల చంద్రశేఖర్ రెడ్డి గారు కూడా తెలుగుదేశంలో మేమందరం శాసనసభ్యులుగా ఉన్నప్పుడు వారు ఏం మాట్లాడతారు, అంత గొప్పగా అందరినీ ప్రతిపక్షంలో ఉండి ఎవరిని నొప్పియకుండా అంత గొప్పగా మాట్లాడే వక్త వారు. వారు ఇప్పుడు ఆ బాధ్యతలు తీసుకోవడం, ఆ భర్తీ మనం లోటు చేసినా నిజంగా శ్రీనివాస్ రెడ్డి గారు ఇవాళ మనం అధికారం కోల్పోయి ఉన్న క్రమంలో వారు వెళ్ళిపోవడం నిజంగా మనకు కొంత లోటు. కానీ ఎనభై ఐదేళ్ళ వారి నుంచి మనం ఇంకా ఎక్కువ ఆశించకూడదు. వారు ఎక్కడున్నా మరి సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుణ్ణి నేను ప్రార్థిస్తూ, ప్రభాకర్ అన్న అన్నట్టు మన నాయకుడు kcr గారి గురించి బయట ఒక చర్చ ఉంటుంది. వారు ఎవరికైనా వారు మనసు పెట్టి వారికి ఎవరైనా ఏదైనా చెప్పినా, కష్టం చెప్పుకున్నా, బాధ చెప్పుకున్నా, ఇబ్బంది చెప్పుకున్నా వారు చెల్లించే తీరు, వారు చూపించే ఆప్యాయత, ప్రేమ, మరి వారు చేసే సాయం కుడి చేత్తో చేస్తే ఎడం చేయికి కూడా తెలియనంత గొప్పగా చేస్తారు. కానీ వారితో కష్టకాలంలో పాలు పంచుకొని పార్టీ ఆఫీస్కి పనిచేసిన శ్రీనివాస్ రెడ్డి గారిని మొన్న వారు ఆత్మీయ వీడ్కోలు చూసిన తర్వాత నిజంగా మన మనసులు గొప్పగా ఉప్పొంగాయి. ఒక నాయకుడు నమ్మిన సిద్ధాంతాలతో కలిసి పనిచేసిన వాళ్ళకి ఎంత గౌరవం, గొప్ప ఇది ఇస్తారో మనం నిజంగా చాలా నేర్చుకోవచ్చు. అలాంటి నాయకుడి నాయకత్వంలో మనం అందరం కూడా పనిచేయడం నిజంగా మన అదృష్టంగా నేను భావిస్తూ, ఇలాంటి వేదికను ఏర్పాటు చేసి వారికి సన్మానం చేస్తూ వీడుకోలు ఇవ్వటం అనే సాంప్రదాయానికి శ్రీకారం చుట్టిన వేదిక మీద ఉన్న పెద్దలకు నేను శిరస్సు వంచి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు. జై telangana.